నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 3 రోజుల పాటు వైఎస్ఆర్ జిల్లా పులివెందుల నియోజకవర్గంలో పర్యటించనున్నారు. సోమవారం మధ్యాహ్నం పులివెందులకు చేరుకొని బాకరాపురంలోని క్యాంపు కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉంటారు. రాత్రికి అక్కడ బస చేస్తారు. 2వ తేదీ ఉదయం ఇడుపులపాయకు చేరుకుంటారు. అక్కడ వైఎస్ఆర్ ఘాటు వద్ద తన తండ్రి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని నివాళులర్పిస్తారు. ఆ తర్వాత లింగాల మండలం అంబకపల్లికి చేరుకొని గంగమ్మ కుంట వద్ద జలహారతి కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం పులివెందులకు చేరుకొని క్యాంపు కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉంటారు. రాత్రికి అక్కడ నివాసంలో బస చేస్తారు. 3వ తేదీ ఉదయం పులివెందుల నుంచి తిరుగు ప్రయాణమవుతారు. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ ఒక ప్రకటన విడుదల చేసింది. కడప జిల్లా ప్రజలు ఎవరైతే ఉన్నారో వైఎస్ జగన్ గారు పులివెందులకు వస్తూ ఉన్నారు కాబట్టి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైసీపీ అభిమానులు పెద్ద ఎత్తున పులివెందులకు చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.